హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో సిరా చేస్తున్నానండి, రవ్వ రవ్వ సిరా. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. First of all dry fruits వేయించుకోవడానికి నేను ఒక స్పూన్ వరకు నెయ్యి గీ తీసేసుకున్నానండి. నెయ్యి గీ తీసేసుకొని అందులో మన చాయిస్ అండి, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. అందులో యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఉంచే ఫ్రై చేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసరికి అవి మాడిపోతాయి, సో అంత టేస్టీగా రాదు. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించేసేయండి. వేయించేసి ఆ వేయించేసిన వాటిని వేరే బౌల్లోకి తీసేసుకోండి. ఇలా తీసేసిన తర్వాత మిగిలిపోయిన ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా అండి, అందులోకి మరి కాస్త గీ యాడ్ చేశాను. కొంచెం గీ యాడ్ చేశాను. టూ టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేశాను. టూ టేబుల్ స్పూన్స్ వరకు మామూలుగా ఆయిల్ యాడ్ చేశానండి నేను. అదే ఆయిల్లో ఒక వన్ కప్పు వరకు రవ్వ తీసేసుకున్నానండి, ఉప్మా రవ్వ వన్ కప్పు వరకు తీసేసుకున్నాను. ఈ రవ్వని ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసేసరికి మాడిపోతుంది. లో ఫ్లేమ్లో ఉంచేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా వేగనివ్వండి. ఉండలు లేకుండా చూసుకోండి. ఉండలు లేకుండా ఆయిల్ మొత్తం రవ్వకి పట్టేలాగా మంచిగా కలిపేస్తూ కలుపుతూ ఉండండి. అలా ఉండలు లేకుండా చూసుకోండి, మరీ మాడిపోకుండా చూసుకోండి. గ్యాస్లో ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించండి ఆయిల్లో. చూడండి, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిపోయిందండి. ఇలా కలర్ చేంజ్ అయిన దాంట్లోకి నేను ఒక కప్పు రవ్వ తీసేసుకున్నాం కదా అండి, ఉప్మా రవ్వ. ఒక కప్పుకి ఇప్పుడు త్రీ కప్స్ వాటర్ కూడా యాడ్ చేసేసేయండి. కొంచెం హీట్ వాటర్ తీసుకోండి, మరీ కూల్ వాటర్ కాకుండా కొంచెం నార్మల్ వాటర్ తీసేసుకోండి. ఒక కప్పుకి త్రీ కప్స్ యాడ్ చేసేసేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మంచిగా ఉండలు లేకుండా ఒకసారి గరిటెతో కలిపేసేయండి. ఉండలు లేకుండా చూసుకోండి. గ్యాస్లో ఫ్లేమ్లోనే పెట్టేసేయండి రవ్వను వేసేటప్పుడు, వాటర్ వేసేటప్పుడు. వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా లో ఫ్లేమ్లోనే ఉంచేసి ఒకసారి ఉండలు లేకుండా కలిపేసేయండి.
కలిపేసి ఒక వన్ మినిట్ వరకు కుక్ అవ్వనివ్వండి. ఇప్పుడు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి వన్ మినిట్ వరకు కుక్ అవ్వనివ్వండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి ఒకసారి ఎలా కుక్ అవుతుందో. కొంచెం వాటర్ వాటర్గానే ఉంది కదా అండి, ఇంకా గట్టి పడనివ్వండి ఉప్మాని, ఇంకాస్త గట్టిగా పడనివ్వండి. కొంచెం వాటర్ వాటర్ అందులో ఉప్మాలో వాటర్ ఉన్నాయి, సో ఉండలు లేకుండా కలిపేసేయండి ఒకసారి. ఉండలు లేకుండా కలిపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక వన్ మినిట్ వరకు ఉంచేసేయండి. ఆ వాటర్ మొత్తం టోటల్గా ఇంకిపోతాయి. వన్ మినిట్ తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూడండి. చూసి ఒకసారి గరిటెతో కలిపేసేయండి. చూడండి క్వాంటిటీ అనేది కొంచెం గట్టిగా అయిపోయిందండి. ఉండలు లేకుండా ఒకసారి కలిపేసుకోండి మొత్తం టోటల్. ఓకే, గట్టిగా అయింది కదా అండి, ఉండలు లేకుండా. ఇందులోకి మనం ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాం కదా అండి, ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ యాడ్ చేశాను, ఒక కప్పు షుగర్ యాడ్ చేసేస్తున్నాను. షుగర్ యాడ్ చేసిన తర్వాత కలిపేసేయండి. కలుపుతూ ఉండండి. ఆ హీట్కి షుగర్ అనేది కూడా ఎలాగో కరిగిపో కరిగిపోతుంది. సో లిక్విడ్లా తయారవుతుంది. చూడండి ఇందాక మనం చేసుకున్నది గట్టిగా ఉంది కదా అండి, షుగర్ వేయగానే టోటల్ లిక్విడ్లా చేంజ్ అయిపోతుంది. చూడండి చక్కెర హీట్కి కరుగుతూ ఉంటే ఎలా ఫామ్ అవుతుందో. మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలిపేసేయండి. ఉండలు లేకుండా చూసుకోండి, ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండండి. అలా కలుపుతూ ఉంటేనే ఉండలు లేకుండా ఉంటుంది. ఇలా ఉండలు లేకుండా కలిపేసిన తర్వాత మీకు ఈ క్వాంటిటీ ఓకే అనుకుంటే డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయి, సర్వ్ చేసుకోవచ్చు అండి. లేదు ఇంకొంచెం కాస్త షుగర్ కావాలి అనుకుంటే మాత్రం కాస్త బెల్లం యాడ్ చేస్తున్నాను నేను ఇందులోకి. కొంచెం దంచేసానండి, కచ్చపచ్చగా దంచేసిన బెల్లాన్ని ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేశాను. యాడ్ చేసి ఆ హీట్కి ఎలాగో బెల్లం కరుగుతుంది కాబట్టి అది కరిగేదాకా ఒకసారి కలిపేసేయండి. హీట్కి బెల్లం కరుగుతూ ఉందండి, చూడండి ఒకసారి వీడియోలో. కలిపేస్తూ ఉండండి మీరు అలానే గరిటెతో.
మరుగుతున్న వాటర్లోనే షుగర్ యాడ్ చేయకండి. అలా యాడ్ చేస్తే అంత టేస్టీగా రాదండి. ఉప్మాని గట్టి పడనివ్వండి. గట్టి పడిన తర్వాతనే షుగర్ యాడ్ చేయండి. అప్పుడు షుగర్ పాకంలో వేసినట్టు ఉంటుంది. సో అందుకనేసి వాటర్ మరుగుతుండగానే షుగర్ యాడ్ చేయకండి. చూడండి, ఈ క్వాంటిటీ వరకు ఓకేనండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసేయండి. ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసి ఒక టూ సెకండ్స్ కుక్ అవనివ్వండి. టూ సెకండ్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో సిరా అనేది. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.